మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇంటికి రావాలా, తిరగాల. డెబ్బై ఎనిమిది అడుగుల పది అంగుళాల దూరాన్ని లాగితే మీరు మొదటి స్థానంలో కొన సమయము ఆఖరి మూడే మూడు నిమిషములు ఉన్నది. మీరు ఆ చివరికి వేళ ఎనభై మూడు అడుగులు.
మరి వివిధ గ్రామాల నుంచి, దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భక్తాదులకు, ప్రేక్షకులకు ఒక చిన్న మనవి.
పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేసుకుని నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత రెండు నిమిషముల పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
మరి కృష్ణుని దేవాలయం దగ్గర భోజనాల కార్యక్రమము, అన్నదాన కార్యక్రమం.
సమయము మీకు ఆఖరి ఏ రెండు రెండు నిమిషములున్నది, రెండే రెండు నిమిషములున్నది. మన పెదనాలకు నీళ్ళు అట్లాంటి తిరుగుతూనే ఉన్నాయి. శివుడే మన ముందు ఆ ఎద్దులు గొడవగానే ఏమో కానీ ఎద్దులేమో దుబ్బుతూనే ఉన్నాయి.
మరి వివిధ ప్రాంతాల నుంచి, గ్రామాల నుంచి వచ్చినటువంటి భక్తాదులకు, ప్రేక్షక దేవుళ్లకు అందరికీ కూడా ఒక చిన్న మనవి.
పంతొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి. ఇరవై పట్టల పూర్తి చేసి తిప్పే అవకాశం ఉంది నాకు తెలిసినంత వరకు. ఒకసారి రైతు సోదరులు మీరు గట్టిగా చప్పట్లు ఈలలు. మీ ఈలలే కళ్ళకు లైలాన్ దుప్పట్లు అవకాశం ఉంది, ఆ చివరికి వెళ్ళే అవకాశం ఉంది. సమయము ఆఖరి యాభై సెకండ్లు ఉన్నది.
ఆఖరి యాభై సెకండ్లే. కృష్ణుని దేవాలయం దగ్గర అన్నదాన కార్యక్రమం ప్రారంభమైంది. వెళ్లే వాళ్ళు వెళ్ళొచ్చు.
ముప్పై సెకండ్లు
రావాలి, రావాలి, ముందరికి రావాలి, రావాలి ముందరికి. ఆ
ఇరవై సెకండ్లు ఉన్నది.
వీరికి ఆఖరి ఇరవై సెకండ్లు మాత్రమే ఉన్నది. ఆ ఆ, ఆ, పూర్తయింది. ఓకే, సమయం వీరికి ఇచ్చినటువంటి సమయం పూర్తయింది. మరి తర్వాతి కాడి రావాలండి. కాంపిటీషన్ లో కాంపిటీషన్ కాడీలు ఇంకా ఉన్నాయి, చాలా కాడీలు ఉన్నాయి. మరి ఆ వివిధ గ్రామాల నుంచి, దూర ప్రాంతాల నుంచి.